ఆఫ్టర్ డెలివరీ అంటే అరౌండ్ ఒక 15 డేస్ నుంచి నాకు మళ్ళా పెయిన్ అనేది స్టార్ట్ అయిపోయింది. వాకింగ్ చేసేటప్పుడు కూడా చాలా పెయిన్ వస్తుంది. మార్నింగ్ టైంలో ఎక్కువ వస్తుంది. మీరేమో పచ్చిరొయ్యలు, నాకేమో కీమా.
నీకు కేమా ఇదిగో.
పిలిస్తే
పిలవాలి అప్పటికప్పుడు అని.
లేదు, ఎవరిని పిలవలేదు.
ఎవరిని
ఇంకా
అప్పటికప్పుడు.
పిలవకపోవడం వేరు, నన్ను పిలవకపోవడం వేరు కదా ఆంటీ.
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఎలా ఉంది నీకు ఆడపిల్లలు లేరు కదా?
నాకు ఎంత ఇష్టమో ఆడపిల్లలు.
పోనీలో ఫైనల్ ఎప్పుడన్నా చూడటానికి వచ్చే హ్యాపీ. సీరియస్గా నేను బాధపడ్డా, ఓపెన్గా చెప్తున్నా.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట.
ఈరోజు వీడియో ఏంటంటే కొంతమంది నన్ను క్వశ్చన్స్ అడిగారు, దానికి నేను రిప్లై ఇస్తున్నాను. మా పూర్విక అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, ఇప్పుడు హిత్వికాకి అయితే స్నానం చేయించాలి. సో అదేంటంటే మీకు యాక్చువల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది కదా, తగ్గిందా అంటే ప్రెగ్నెన్సీ తర్వాత, I mean డెలివరీ తర్వాత అని అడుగుతున్నారు. యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో నాకు అంత పెయిన్స్ అనిపించలేదు, మరి అది ఏం రీజనో నాకు తెలీదు. ఆఫ్టర్ డెలివరీ అంటే అరౌండ్ ఒక 15 డేస్ నుంచి నాకు మళ్ళీ పెయిన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మెయిన్ నాకు లెఫ్ట్ లెగ్ అన్నమాట. మార్నింగ్ లేచినప్పుడు అంటే కొంచెం చాలా సివియర్ ఉంటుంది pain early morning, and walking చేసేటప్పుడు కూడా చాలా పెయిన్ వస్తుంది. మార్నింగ్ టైంలో ఎక్కువ వస్తుంది. ఒకటేసారి కూర్చొని సడన్గా లేచినప్పుడు కూడా పెయిన్ వస్తుంది. I think నాకు తెలిసి మళ్ళీ స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. ఇంకా నేను మెడిసిన్ స్టార్ట్ చేయాలి, హోమియోపతి. బేబీకి ఇప్పుడు ఫీడ్ ఇస్తున్నాను కాబట్టి అదే ఆలోచిస్తున్నాను, మెడిసిన్ స్టార్ట్ చేయాలా లేదని చెప్పి. డాక్టర్ని అడగాలి, డాక్టర్ పర్వాలేదు కంటిన్యూ చేయంటే నేను ఇంకా మెడిసిన్ అయితే కంటిన్యూ చేసేస్తా అండి. Because నేను రిస్క్ తీసుకోలేను, ఎందుకంటే మళ్ళీ ఆర్థరైటిస్ స్టార్ట్ అయిందంటే అది ఎంత హారబుల్ పెయిన్ అనేది ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో హోమియోపతి అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆర్థరైటిస్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదా అంటున్నారండి. ఆర్థరైటిస్కి ప్రెగ్నెన్సీకి సంబంధమే లేదు. మీరు మీ ఎవరైతే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. యాక్చువల్గా మీరు ప్లానింగ్ చేసుకునే ముందు 6 మంత్స్ ముందు చెప్పమంటారు, అంటే మీకు ఇచ్చిన మెడిసిన్ చేంజ్ చేస్తారు, అదర్వైజ్ ఏం కాదు. ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ప్రెగ్నెన్సీకి ఆర్థరైటిస్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఆర్థరైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అన్నమాట. అది మనకి మన బాడీలోంచి వచ్చిన ప్రాబ్లమ్, దానికి ప్రెగ్నెన్సీకి ఎలాంటి సంబంధం ఉండదు. ఒకసారి డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. Because నేను కూడా ఆర్థరైటిస్ ఫేస్ చేశాను, బట్ నేను కూడా ప్రెగ్నెంట్ అయ్యాను కదా.
అండ్ నాకైతే ఏ ప్రాబ్లం అవ్వలేదు. ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు చెప్తారు. నన్ను అడిగినా కూడా నాకు అంత క్లారిటీగా తెలియకపోవచ్చు, because నాకు ఏ ప్రాబ్లం అవ్వలేదు. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మీరు తీసుకున్న స్టెరాయిడ్స్ అది అంత తొందరగా 90% లోపలుండే బేబీని అయితే టచ్ అవ్వదంట. బట్ సేఫ్ సైడ్కి మనం టెన్షన్ పడుతూ ఉంటాం, లోపల ఉండే బేబీకి ఏమన్నా మళ్ళీ అది స్ప్రెడ్ అవుతుందా ఏంటనే భయం ఉంటుంది కాబట్టి అలాంటి భయం ఉన్నప్పుడు ఒకసారి డాక్టర్నే అడగండి. డాక్టర్ ఇట్లా మేము ప్లానింగ్ చేసుకోవాలనుకుంటున్నాం, ఓకేనా, ప్రాబ్లం ఏమీ లేదా అని అడగండి, వాళ్ళే మీకు చెప్తారన్నమాట. ఇంకా ఏముంది, పథ్యం గురించి అంటున్నారు. పథ్యం గురించి ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే కొంతమంది పథ్యం చేయడం వల్ల మీకు అది కరెక్ట్ కాదు అది ఇది అని అంటున్నారు. నేను చెప్పడమనే కాదు, చాలామంది పెద్దవాళ్ళు ఇంట్లో చెప్తారు ఏది పడితే అది తినకూడదు, కొద్ది రోజులు నోరు కట్టడి చేసుకోవాలి, అది మనకే మంచిదని. నేను పథ్యం చెప్తుంటే కొంతమంది ఇది మీరు ఎక్కడున్నారు, మీరు పథ్యం గురించి మాట్లాడుతున్నారు, దానివల్ల హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అది ఇది అని అంటున్నారు. నేనైతే కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే మా అక్క కంటిన్యూ చేసింది, మా అమ్మ కంటిన్యూ చేసింది, చాలామంది కంటిన్యూ చేశారు. నేనైతే చేస్తాను. అండ్ నాకు ఎవరో ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, తన పేరు ఏదో హనీ అని ఉంటుంది ఐడి. మీరు పత్యం చేయడం వల్ల మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిందని అడిగింది. పత్తానికి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సంబంధం లేదమ్మా. అండ్ ఇంకోటి ఏంటంటే నేను డాక్టర్ కూడా అడిగాను, ఇట్లా పత్యం చేస్తే ఏమన్నా ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటే అసలు ఛాన్సే లేదు, ఆర్థరైటిస్కి పత్తానికి సంబంధం లేదు. ఆర్థరైటిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అన్నమాట, దానికి దీనికి సంబంధం లేదన్నారు. సో నాకు ఇట్లాంటి కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి నేను పత్యం గురించి చెప్పాలనుకోవట్లేదు ఫర్దర్గాను. మీ పెద్దవాళ్ళు మీకు ఏం చెప్తారో అదే పాటించండి. మళ్ళీ నేను చెప్పానని చెప్పి నేనేదో మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నట్టు అవుతుంది, అది నాకు నచ్చట్లేదు. మీ పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎలా చెప్తారో అలాగే మీరు నడుచుకోండి. మా ఇంట్లో ఎలా చెప్తున్నారో అది నేను చేస్తున్నాను కాబట్టి కొంతమంది హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. అండ్ ఇంకోటి, ఆంధ్ర సైడ్ అయితే చాలామంది చేపిస్తారు, మరి వాళ్ళందరికీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ రావాలి, వాళ్ళకి ఎందుకు రాలేదు? ఆర్థరైటిస్కి పత్తానికి సంబంధం లేదమ్మా, నీకే ఇది ఆన్సర్ ఇస్తున్నాను. అండ్ ఇంకా నేను దీని గురించి మాట్లాడాలనుకోవట్లేదు. ఇంకా ఆర్థరైటిస్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మెడిసిన్ అయితే స్టార్ట్ చేస్తాను. నవ్వు వస్తుంది, ఏడవలేక నవ్వుతున్నంత మించి ఏం కాదు. ఇంకా మా చిన్న మేడం లేచింది కాబట్టి దానికైతే రెడీ చేసి స్నానం చేయించాలి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఈ వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకోటి, బెల్ట్ ఎప్పుడు పెట్టుకోవాలని అడుగుతున్నారండి. బెల్ట్ ఏంటంటే యాక్చువల్గా 15 డేస్ తర్వాత మనం పెట్టుకోవచ్చు. సీ సెక్షన్ అయిన 15 డేస్ తర్వాత పెట్టుకోవచ్చు. బట్ ఏమవుతుందంటే కొంచెం మనకు పెయిన్ ఎక్కువ వస్తుంది కదా. అండ్ ఇంకోటి ఏంటంటే బెల్ట్ పెట్టుకుంటే ఆగిపోయిన బ్లీడింగ్ కూడా మళ్ళా స్టార్ట్ అవుతుంది. Because నేను ఫేస్ చేశాను, 15 డేస్కి నేను బెల్ట్ పెట్టుకుంటే మళ్ళీ బ్లీడింగ్ ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయింది, అందుకే నేను ఆపేసాను. మళ్ళీ నేను 20 డేస్ తర్వాత అట్లా పెట్టుకోవడం ఇలా చేంజ్ చేస్తూ వచ్చాను. సో మీరు బెల్ట్ పెట్టుకోండి, బట్ బ్లీడింగ్ అవుతుందంటే ఆపేసేయండి, లేదు నేను కంటిన్యూ చేస్తానంటే కంటిన్యూ చేయండి. నేనైతే బెల్ట్ యూజ్ చేస్తున్నాను, అంటే నాకు సీ సెక్షన్ అయిన 15 డేస్ నుంచి నేను బెల్ట్ యూజ్ చేస్తున్నాను. మీరు కంటిన్యూ చేయాలంటే చేయండి. ఓవర్ బ్లీడింగ్ అవుతుందంటే స్టాప్ చేసేయండి, బ్లీడింగ్ స్టాప్ అయిన తర్వాత కంటిన్యూ చేయండి. సో ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, ఫర్దర్గా మీకు క్లారిఫై ఇస్తాను. అమ్మా మసాజ్
చెప్పు.
చేస్తానమ్మా చేస్తాను. నన్ను అన్నాడు, నీకు అయిపోతే నేను లేగుతాను బయట.
సరే పద. మా ఏం కూర ఈరోజు?
చెప్పు, మాకేం కూర తెలుసా?
తెలీదు.
పచ్చిరేలు.
ఎక్కడే మన కిషోర్ తెచ్చినాయా? మీరు వండుకోవడానికా? కిషోర్ కాదా?
లేదు, మేము వండుకొని తెచ్చుకున్నాం.
మీరేమో పచ్చిరొయ్యలు, నాకేమో కీమా.
నీకు కేమా ఇదిగో
అయిపోయిందిగా.
అయిపోయింది. ఈ బారి నీళ్ళు
బార్లీ నీళ్ళు అంటే ఎలా కాస్తారమ్మా మామూలుగా?
ఏముంది, నీళ్ళలోనే కొంచెం బార్లీ గింజలు వేసి సాల్ట్ వేసి పొయ్యి మీద పెడతారు.
బార్లీ నానబెట్టాలా లేదా డైరెక్ట్ వేసేయాలా?
అవసరం లేదు, అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు.
చూపించు. ఇవి మనం కావాలంటే పొడి కింద చేసుకోవచ్చా?
అడుగున ఉన్నాయి, పొడి కింద చేసుకుని వేసుకోవచ్చు.
ఇవి బార్లీ.
అట్లాగే ఉడికిపోతాయి అన్నలాగే.
మరి పూర్వీకి ఏం పెట్టావు పొద్దున్న?
అమ్మాయికి బీరకాయ కూర
నిన్నటి దుంట పెట్టేసావా? తీసుకెళ్ళిందా మళ్ళా?
లేదు వద్దని ఏడిసింది. ఒత్తులకి కూర వండుతాను నీకు, పచ్చిరేళ్ళ కూర ఇల్లమ్మ అంటే వెళ్ళింది. మళ్ళీ నాకు వెళ్ళాడు ఏం చెప్పింది తెలుసా? మండే ఏదో ఎస్టే బిర్యానీ అంట, మంగళవారం ఏమో కుదేలు బిర్యానీ అంట, ఇన్ని రకాలు చెప్పింది నాకు.
పోనీలు ఆ రకంగానే కూరగాయలు తింటది కదా.
సరే అలాగే నువ్వు తింటాను చేసి పెడతానని చెప్పాను. ఇప్పుడు వస్తుంది కదా
పోనీలే. మర్చిపోయాను, మనం గిఫ్ట్లు వచ్చినాయి కదా ఈరోజు ఇస్తాను వీడియోది. నిన్న అడిగింది నాకు.
గిఫ్ట్లా.
నిన్న ఒక పార్సల్ వచ్చింది కదా,
నేను అడిగితే ఏం చెప్పలేదు.
నిన్న రాలేదు, ఇప్పుడు వచ్చిందని చెప్తాను స్కూల్ నుంచి వచ్చాక.
స్కూల్ నుంచి వచ్చి తీద్దాం.
ఏమన్నా అమ్మమ్మ మెత్తగా దూదిలా పరుపులా ఉంటది, అందుకే నా దగ్గర ఉంటది. ఇప్పుడు ఏంటి సన్నం అవుతావా మరి?
ఎలా చూసా ఇలాగంట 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 చూపు. కిందకి వెళ్తే చిన్న పాప ఏం చేస్తుందమ్మా చిన్న మేడం అని అడిగేది. అమ్మా ఏకమాలు ఎత్తు ఇలాగ వచ్చేస్తుందంటే మాకు ఇచ్చేవి చూసుకుంటాం అన్నారు. సరే అమ్మా ఒక గంట చూసుకొని చాలు, రోజంతా అవసరం లేదా అన్నారు. మీకు ఇమ్మని ఇమ్మండి అంటున్నారు. ఇంకా తేగ ఇంకా మళ్ళీ రోజు అడగరు. ఇంకా
చిన్న మేడం గురించి ఏదో అనుకుంటున్నారు.
అదే తెలియని లేదనుకుంటున్నారు ఈ అమ్మాయి గురించి. అమ్మో కడుపులో నుంచి నా బిడ్డ నా బిడ్డ అని పట్టు ఊరు తడుగున్నాం. కంగారు పడకమ్మ బయటకు వస్తున్నాను కదా అంది.
ఇప్పుడు కుదిరిందా నా కూతురు చూడనికి రానికి? తీసుకో వెళ్ళి.
నేను రావడం కూడా వర్షంతో వచ్చాను తెలుసా?
ఎంత పెద్ద వర్షం వచ్చిందో
అమ్మో!
తీసుకొస్తాను.
చూసావా? నీ షర్ట్ పట్టుకునింది కాలర్ది. వెళ్ళొద్దు అత్తనా, అత్త వెళ్ళొద్దు అత్త.
అత్త. అత్తతో వచ్చేస్తుంది. నాకు ఇచ్చేస్తుందండి. ఎందుకంటే 2 ఆడపిల్లలు కదా! ఇద్దరు ఆడపిల్లలు ఎందుకు, నాకు ఆల్రెడీ ఒక మగ పిల్లడు కాబట్టి నేను పట్టుకెళ్ళిపోతాను.
పాప పుట్టి 1.5 మంత్ అయింది ఎగ్జాక్ట్గా. రేపు జూలై 30కి 2 కంప్లీట్ అయ్యి 3 కూడా పడుతుంది. హాస్పిటల్లో డెలివరీ హాస్పిటల్లో డెలివరీ ఎప్పుడు డెలివరీ డే నేను వస్తానే, నేనే చూస్తానే, నేనే మీకు ఏదన్నా నార్మల్ అయినా C section అయినా నేనే దగ్గర ఉంటానే అని చెప్పింది.
ఎలా ఉన్నావు?
కట్ చేస్తే మనిషి కనబడలేదు, నేను హాస్పిటల్లో ఉన్నా.
నా ప్రాబ్లమ్స్ కూడా ఏంటంటే మరి మా అమ్మకి బాగాలేదు, మామయ్యకి బాగాలేదు, కంటిన్యూ ఇంకా అంత బ్యాడ్ టైం నడుస్తుంది.
నేను చాలా మంది అడిగారు సుష్మా కిరణ్ ఎందుకు చూడటానికి రాలేదని కామెంట్లు పెట్టారు.
సో ఆఖరికి ఇప్పుడు టైం అయింది.
నేను అందుకే వీడియో రికార్డ్ చేస్తున్నా.
ఇదిగో అన్నట్టు దానికి ఒక డ్రెస్ తెచ్చాను మీకెందుకే చూడండి.
ఓ thank you. మరి నాకు
అంటే ఓన్లీ ఇంట్లో వాళ్ళే చేసుకున్నాము ఉయ్యాల్లో ఫంక్షన్ అని చెప్పింది, బట్ స్టిల్ పిలవాలి కదా, పిలిస్తే
పిలవాలి అప్పటికప్పుడు అని ఇంకా
లేదు, ఎవరిని పిలవలేదు.
ఎవరిని పిలవకపోవడం వేరు, నన్ను పిలవకపోవడం వేరు కదా ఆంటీ.
అప్పటికప్పుడు
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
నువ్వు చూడడానికి వచ్చేవా కనీసం? నువ్వు ఉయ్యాల ఫంక్షన్ పక్కన పెట్టు.
నువ్వు ఉయ్యాల ఫంక్షన్కి పిలవలేదని బాధతో రాలేదు నేను.
అది.
ఉయ్యాల ఫంక్షన్ ఎప్పుడు జరిగింది? పాప ఎప్పుడు పుట్టి, పాప పుట్టిన 21 రోజుకి ఉయ్యాల ఫంక్షన్ జరిగింది. నేను పిలవలేదని రాలేదంట.
ఊర్లో లేను నేను ఊర్లో లేనే.
అదే సో అందరూ ఎవరు అడుగుతున్నారు సుష్మా కిరణ్ ఎందుకు రాలేదని. సో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
ఇందుకే అమ్మాయి ఎవరిలా ఉంటది?
నా పోలికలు అయితే రాలేదండి. ఏమో నాకు తెలియట్లేదు. అంటే మీరు మరి కిషోర్ గారు వాళ్ళ ఫాదర్ పోలిక అని అన్నారు.
యాక్చువల్గా అందరూ కిషోర్ కిషోర్ అంటున్నారు. కిషోర్ వచ్చి మావి పోలిక కాబట్టి
అంటే మరి కిషోర్ గారిని నేను చిన్నప్పుడు చూడలేదు నాకు అంతగా.
అయితే ఈసారి ఫోటో పెడతాను, ఒక ఫోటో ఇక్కడ పెడతా కిషోర్ది. కానీ అందరూ అండము కిషోర్లానే ఉంది.
కానీ 6 months తర్వాత 1 year తర్వాత అలా అలా పోలికలు మారిపోతాయి,
పూర్వి కూడా చిన్నప్పుడు ఒకలా ఉంది, ఏజ్ పెరిగే కొద్దీ ఇప్పుడు మా తోడుకోడల పిల్ల ఉంది కదా బంగారు, బంగారు పూర్వీకి ఒకేలా ఉంటారు ఇప్పుడు ఇద్దరు.
మారిపోతారు. ఎందుకు ప్రభంజన్ చిన్నప్పుడు మా ఆయన నువ్వు కడుపుతో ఉన్నప్పుడల్లా మీ మమ్మీని చూసావు, మీ మమ్మీలాగే పుట్టాడు ప్రభంజన అని అన్నారు. ఇప్పుడు చూస్తే మా ఆయనలా ఉంటాడు.
అతుకుపోతుంది, మనుషులు ఎత్తుకుంటే అతుకుపోతుంది, నువ్వు తెంచాలే కానీ.
ఓన్లీ బజ్జింది ఖర్చు బుజ్జి తల్లి,
ఎలా ఉంది నీకు ఆడపిల్లలు లేరు కదా?
నాకు ఎంత ఇష్టమో ఆడపిల్లలంటే.
దేవుడు ఏంటంటే ఆడపిల్లలు కావాలనుకుంటే మగ పిల్లలు, మగ పిల్లలు కావాలంటే ఆడపిల్లలు, ఎవరికి ఏది కావాలో వాళ్ళకి ఇవ్వడు.
కానీ నేను యాక్చువల్గా అంటే ఇది బేబీ షవర్కి వచ్చినప్పుడు కూడా ఆడపిల్ల అని చాలా మందికి అన్నా సరే నేను మగపిల్లలు పుట్టాలి మగపిల్లలు పుట్టాలి అని అయితే నేను చాలా అనుకున్నా. బట్ ఆడపిల్ల పుట్టింది, లక్ష్మీదేవి.
అది మన చేతుల్లో లేదు, దేవుడి చిత్తం అది.
అదే దేవుడి చేతుల్లో ఉందని.
అంతే, ఎవరైనా మంచిదే అండి. ఇంకా ఆడపిల్లకే ఇంకా ఎక్కువ ఎఫెక్షన్స్ ఉంటాయి.
ఆడపిల్ల రేటు
ఏమంటుంది తెలుసా? ఆపు,
ఆపమంటుంది వెనకాల నుంచి, ఆపు,
ఆపు, ఇంకా ఆపు,
అత్తను అలా అనకూడదు నాన్న చింతల్లి.
అదిగో చెయ్యి ఆపు.
ఆపు.
ఓకే అమ్మా, అమ్మ చిన్ని తల్లి,
తీసుకెళ్ళిపో, ఒక్కొక్క రోజు గ్యాప్ ఉన్నాడు తీసుకెళ్ళిపో.
తీసుకెళ్ళిపోతాను నెక్స్ట్. ఒక్కొక్క రోజు కాదు, కంటిన్యూగా నాకు ఇచ్చి.
ఒక్కరోజు కదా, గంట కూడా ఉంచుకోదు.
గంట కాదులే, 5 మినిట్స్.
లేదండి, నాకు చిన్నపిల్లలు చాలా ఇష్టం.
ఇష్టమే కానీ ఈ అమ్మాయి టార్చర్ భరించలేం.
బాగుంటుంది, అది భరించాలి. ఇంకొక
సరే అయితే నేను కొంచెం బిజీగా ఉన్నాడు, సుష్మాని పిలుస్తాను, సుష్మా హ్యాండిల్ చేస్తుంది.
పని చేయి, ఎత్తుకుంటే
చేస్తాను నేను.
నువ్వు రావడం వర్షం తీసుకొచ్చేవైతే ఎంత వర్షం
ఎంచేయకుండా ఉంటుంది.
అంటే నేను రావడంతో దేవుడు కరుణిచ్చాడు
వస్తుందో,
ఇది వర్షాకాలం, ఇది ఎప్పుడు వస్తుందో.
అనమాట.
వేడొచ్చేస్తుంది వర్షానికి, వేడొచ్చేస్తుంది. పోనీలే ఫైనల్ ఎప్పుడైనా చూడటానికి వచ్చే హ్యాపీ. సీరియస్గా నేను బాధపడ్డా, ఓపెన్గా చెప్తున్నా. అంటే ఎవరు రాకపోవడం ఒక ఎత్తు అయితే నువ్వు కూడా రాలేదు కదా.
నేను మధ్యలో వస్తానని ఫోన్ చేశాను కూడా, నాకు షూట్ ఉంది అని చెప్పింది. అవునా కదా?
ఆ రోజు కొంచెం బిజీగా ఉండి ఆ రోజు వస్తానంటే తర్వాత రోజు వస్తానంటే తర్వాత రోజు నుంచి మళ్ళీ 10 days ఈ రోజు వచ్చింది. నేను నిజంగా అంటే ఎవరు రాలేదు, ఎవరు రాకపోయినా నాకు అంత ఫరక్ పడదు, కానీ నువ్వు కూడా రాలేదు.
అవ్వలేదు ఇంకా.
కొంతమంది కామెంట్లో నిజంగా ఫీల్ అయినాను నేను.
అయ్యయ్యో చిచ్చి సారీ.
మొత్తానికి అయితే వచ్చా.
అంటే నాకు కూడా అమ్మకి బాగాలేదు అది,
అదే నేను అందుకే ఇంకేం మాట్లాడను.
తర్వాత ఊరు వెళ్ళాను, అన్నీ అన్నీ ఏంటో వరుసగా. అమ్మ అమ్మ
సో ఫైనల్ అయితే సుష్మా కిరణ్ అయితే పాపను చూడడానికి వచ్చింది, హ్యాపీ నేనైతే.
అమ్మ చిట్టల్లి.
పూర్విక,
అమ్మ ఎవరు గిఫ్ట్ చెప్పు, నిజంగా చెప్తాను, ఎవరు గిఫ్ట్ చెప్పు.
ఎవరి గిఫ్ట్?
ఎవరు వచ్చి ఇంటికి, ఎవరు ఇంటికి వచ్చింది?
నీకే ఒక సర్ప్రైజ్. ఎవరు రాలేదు.
హాయ్ తల్లి, ఎలా ఉన్నావు? మీ చెల్లిని పట్టుకెళ్ళిపోనా నేను?
వద్దు వద్దు,
ఎందుకంటే నాకు నచ్చింది బొజ్జు.
అప్పుడు నీకు కావాలి,
అమ్మ నేను కనలేను, అందుకే తీసుకున్నాను.
అయ్ బాబాయ్,
నువ్వు ఆల్రెడీ మీ మమ్మీకి ఉన్నావు కదా, నేను తీసుకున్నా.
నా చెల్లి కావాలి,
చెల్లి కావాలా? పోనీ నేను మీ చెల్లిని మా ఇంటికి పంపించేసి ప్రపంచాన్ని ఇక్కడికి పంపిస్తాను.
అవసరం లేదు.
అయ్ బాబాయ్,
ఏమే నీ గౌన్ భలే ఉంది, స్కూల్ డ్రెస్ క్యూట్గా.
వదలట్లేదు. యాక్చువల్లీ ఇప్పుడు స్కర్ట్ కొంచెం షర్ట్ స్కర్ట్ వచ్చింది.
అమ్మ నా సంబంధం లేదు, ఇప్పుడు తిట్టకపోతే చూడు.
ఏ
అమెజాన్
ఇంకా రాలేదు.
అందుకే చెప్తున్నా నేను.
ఏం చెప్పినావు?
పో కాళ్ళు కడుక్కురా పో.
పాలు పొంగుతున్నాయి, ఈడొకటి పాలు పొంగుతున్నాయి అంటే పాపం వెనకాల వచ్చేస్తాడు, ఆడు కట్టేస్తాడు గ్యాస్.
అవును నువ్వు పరిగెట్టావు కదా, ఎందుకు పరిగెట్టావా అని.
అది నీకు,
అందుకే అంటించుకున్నా.
అందుకే అంటించుకున్నా.
ఓ నువ్వు వచ్చేయకూడదు మా ఇంటికి.
నేను రాను, నేను చెల్లి దగ్గరే ఉంటా.
చెల్లంటే చాలా ప్రేమ, చాలా ప్రేమే. ఎత్తుకుంటా అంటే ఎత్తుకోదు, తెస్తుంది, అటు ఇటు ఒక రౌండ్ వేస్తుంది, ఇక్కడ కూర్చుండిపోద్ది. అదేమంటే చెల్లి సైలెంట్గా ఉందమ్మా అంట.
మొయ్యలేకపోతున్నావు కదా
చిన్నప్పుడు ఏంటంటే కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఫ్రీగా ఉంటది. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది, అది చెప్పలేకపోతుంది. మాకు చెప్తే ఎక్కడ ఇవ్వమని చెప్పి.
పాపం, అదే చిన్నది కదే,
అదే కావాలి కదా.
వచ్చిందమ్మా. అమ్మ డ్రెస్ అమ్మ దానికి సరిపోతుందా?
వావ్ బాగుంది.
సరిపోతుంది అది.
లూజ్ అయిపోద్దేమో.
6 months, ఒక 6 months తర్వాత వస్తుంది.
నాకు సరిపోతుంది, నేను వేసుకోబోతాను అప్పుడు.
వేసుకో
6 months తర్వాత కరెక్ట్గా బాగుంది కలర్.
అమ్మ టీ షర్ట్ చూడు.
అత్త thanks చెప్పు, అత్త thank you అత్త అను.
అత్త ఎందుకైతుంది?
మా ఇష్టమే, మేము అలా కలుపుకుంటాం.
అత్త అంతే.
మీ మమ్మీ నా కొడుకున్నాడని ముందే అత్త అత్త అని పిలుస్తా.
ప్రభంజన్ ప్రభంజన్ బావా
బావంట కదా,
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను అప్పుడన్నా నేను అన్న అవుతాను.
అన్న అవుతాడంట.
నాకు అన్న అవుతుంది.
ప్రభంజన్ కూడా అన్న అనమాట. అన్నేంటి?
thanks చెప్పాలి పూర్విక,
Thank you.
ఏంటి?
నేను ఎందుకు చెప్పాలి? ఇది చెప్పాలి కదా.
నువ్వే చెప్పు thank you చెప్పు.
చెల్లిపోతు నువ్వు చెప్పాలి.
చెల్లిని చెప్పమని, చెల్లిని చెప్పమను.
Thank you చెప్పు, నువ్వు చెప్పు thank you.
Thank you. నేను వేసుకుంటా, నేను వేసుకుంటా పోయితే దాన్ని
Thank you. నువ్వు చెల్లిని ఇచ్చేస్తే నీకు గిఫ్ట్ ఇస్తా.
వద్దు
Bye bye.
ఏ నాకు ఏడ్చుద్ది.
సారీ.
చెప్పు, నువ్వు చెల్లిని ఇచ్చేస్తే నీకు గిఫ్ట్ ఇస్తా.
Thank you.
హే నో నో నో, మూత పెట్టే, జర్మ్స్ వెళ్తాయి.
నోరు తిట్టుకోకు నాన్న అలాగా.
లాస్ట్ టైం ఒక బాటిల్ ఉంటే నాకు కూడా కావాలని చెప్పేసి గోల పెట్టి మరీ తీసుకుంది. ఇది తాగుతుంది బాటిల్ అని చెప్పి నేను తాగాలి, నేను చిన్నప్పుడు ఎలా తాగాను నాకు తెలియదు కదా అని చెప్పి కొత్త బాటిల్ తీసుకుంది. అదిగో తాగిందంటే లేదు, జస్ట్ అట్లా కొంచెం అలాగా టచ్ చేసింది, మళ్ళీ పక్కన పడేసింది.
ఏ నోరు తిట్టుకోకు.
అంటే చెల్లికి అన్ని కొంటున్నారు, నాకు ఎందుకు కొనట్లేదు అని. యాక్చువల్గా హిత్విక కన్నా పూర్వికకి ఎక్కువ జరిగినాయి, అది తనకు తెలీదు.
పూర్వి, ఆ పాపం చెల్లికి ప్రాబ్లం ఏంటి తెలుసా?
ఏంటి?
నీకు పొట్టైపోయిన బట్టలన్నీ దానికి ఇస్తారు తర్వాత. పాపం సెకండ్ పుట్టిన వాళ్ళకి అదే బాధ.
ఇంకా పూర్వికి జరిగినట్టు హిత్వికకి ఏం జరగలేదు. పూర్వికకి అన్ని బాగా వాళ్ళ నాన్న అన్ని తెచ్చారు.
ఎందుకంటే నేను ఇష్టం నాకు.
అబ్బో
తింపో.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేనుంటా, నాది నేను తింటా పంట.
ఎల్లో
వెళ్ళాను.
ఇచ్చే
ఏమాలే
ఇచ్చే పార్సల్
ఇచ్చానా? ఇచ్చేస్తున్నాను. ఇచ్చాను, ఒకటి ఇచ్చాను.
పార్సల్
ఒకటో రెండా?
రెండు, రెండు ఇవ్వు.
ఒకటేంటో ఒకటేంటి చెప్పు పూర్విక. అసలు చెప్పు మామూలుగా.
నేను చెప్పా.
చెప్పు నానా.
నేను చెప్పా.
అదేంటి చెప్పు బాక్స్లో.
ఇదా నా హౌస్.
అది చెప్పు, ఏం కాదు, అందరికి ఉపయోగపడుతుంది నానా.
చెప్పా. చెప్పను.
ఏముంది పేర్లు కూడా పేర్లు ఏంట?
పేలుదువాను.
ఓపెన్ చేద్దురా.
ఆడకే వస్తున్నా. అవసరం అంటావా చూపించడం?
చూపి
అవసరం అంటావా?
చూపి,
అవసరం.
అన్నీ రా.
నవ్వుతారు మా.
నా కోసమని చెప్తానులే.
మీకోసం. ఓకే, నాది కాదు, మీదే. పేలుదువాను. పేలంటే కొంతమందికి తెలియదు.
ఇద్దరు
ఏంటి మా ఈడు
నాకేమైంది?
తిన్నాడు
గట్టిగా తీసుకుంటున్నా. నెక్స్ట్ నా ఫేవరెట్ పసక్ కోసేస్తా. పసక్. ఎవరి మీద ఏదో కోపం ఉంటే ఇంకా కోస్తా. ఎచ్చిన రచ్చిన ఎచ్చిన నాన్న పేలు.
పనే లేదు ఇంకా. పేర్లు కనిపించు.
నేను చేస్తా, ఇప్పుడు చేస్తా. ఎచ్చిన రచ్చిన గ్లూ చిన్న ఇటుకలు చిన్న.
అండ్ లేవమను. లేరు అక్కడ, లే
ఇది బుక్.
రియో లే.
ఇది అమ్మా సిమెంట్కి
ఇటు అయ్యా.
ఆడు కవర్ చేస్తాడు మొత్తం నిన్ను.
ఇది పైనకి, ఏమో కింద చేస్తాను.
ఎన్ని డేస్ కంప్లీట్ అవుతుంది పూర్వి?
2 డేస్
2 డేస్లో చేసేస్తావా?
చేసేస్తా.
అందులో చాలా ఉన్నాయి కదా, ఏది సెలెక్ట్ చేసుకున్నావు?
ఉంటాయి. ఇంట్లో ఉన్నదే సెలెక్ట్ చేసుకున్నా, ఇంకేముంటాయి ఇంట్లో? ఫైనల్ లుక్ వస్తుంది ఇంట్లో. ఇంట్లో ఫైనల్ లుక్ ఇది.
ఇంకా ఆపేస్తే రేపు చేసుకుందు.
ఈ ఒక్క రోజు వేసిస్తే రేపటి నుంచి ఇంకో సెకండ్ రోజు నుంచి చేసుకోవచ్చు.
2 డేస్లో కంప్లీట్ చేస్తావా?
చేస్తా, చేసి రేపే చూపిస్తా నీకు, చూసుకో.
చూద్దాం.
చూద్దామంటే చిన్న వర్క్ మా, ఎవరు చేయలేరు.